సార్, జాయింట్ రీప్లేస్‌మెంట్ సర్జరీలోని patient ఎప్పుడు సార్ తన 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 పనులు చక్కగా చేసుకోగలుగుతాడు పూర్తి స్థాయిలో?
ఆపరేషన్ అయిన తర్వాత patient ఫస్ట్ డే ఆల్మోస్ట్ బెడ్కే పరిమితం అయి ఉంటారు. ఆ అనెస్థీషియా ఎఫెక్ట్ ఇవన్నీ క్లియర్ అయ్యేదాకా పేషెంట్ ఏమో బెడ్ మీద ఉంచుతాం. కానీ రోబోటిక్ రీప్లేస్మెంట్ సర్జరీ చేసేటప్పుడు కొంతమంది ఎస్పెషల్లీ సింగిల్ నీ చేసేటప్పుడు మేల్ పేషెంట్స్ని ఆ రోజు ఈవినింగే వాళ్ళని నడిపించడానికి అవుతుంది. ఫస్ట్ పోస్ట్ ఆపరేటివ్ డే నాడు అందరు పేషెంట్లు whatever the age, whatever the male or female status is there, ఈ పేషెంట్స్ని అందరినీ కూర్చోబెట్టడం, ఎక్సర్సైజ్ చేయించడం, నుంచోబెట్టడం, నడిపించడం, బాత్రూమ్ వరకు తీసుకువెళ్ళడం, అలాగే వరండా వరకు తీసుకెళ్ళడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు మేము ట్రైన్ చేస్తాం. కొంతమంది పేషెంట్లు అయితే స్టేర్ కేస్ క్లైంబింగ్ కూడా ట్రైన్ చేస్తాం. ఈ ఆపరేషన్ అయిన తర్వాత మూడో రోజు డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించిన తర్వాత ఫిజియోథెరపిస్ట్ రెగ్యులర్గా ఫాలో అయ్యి వాళ్ళు వాళ్ళ పని ఇంట్లో అన్ని పనులు వాళ్ళు చేసుకునేటట్టు మేము ట్రైన్ చేస్తాం. కానీ పేషెంట్స్తో పాటు ఎవరో ఒక అటెండెంట్ పక్కన ఉంటే వాళ్ళకి ఆ ధైర్యంగా ఉంటుంది, ఫ్రీగా మూవ్ అవుతా అగలుగుతారు. సో ఆరు వారాల వరకు పేషెంట్ తను ఇంటి పట్టున ఉండి తన పనులు అన్నీ చేసుకునేటట్టు తను చూసుకుంటాడు. ఆరు వారాల నుంచి మూడు నెలల మధ్యలో పేషెంట్ ఇల్లు విడిచి బయటకు వచ్చి ఆ ఊర్లో తనకున్న టెంపుల్ విజిట్ అవ్వచ్చు, లేకపోతేనేమో జాబ్ రీత్యా ఆఫీస్ అవ్వచ్చు, లేకపోతే వేరే సోషల్ ఫంక్షన్స్ అవ్వచ్చు, వెళ్ళే అవకాశం ఆరు వారాల తర్వాత ఇస్తాం. మూడు నెలల తర్వాత పేషెంట్ తమ పనులు అన్ని పనులు తను నచ్చినట్టు చేసుకునే పరిస్థితి వస్తుంది.